హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరొక ఈరోజు ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చినాను అనుకుంటున్నాను. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ జ్యోతికి సపోర్ట్ ఇవ్వండి. సో చూడండి, ఇక్కడ పార్వతీ అమ్మ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతూ ఉంది. ఎక్కడ అనుకుంటున్నారా? వైజాగ్ నుంచి తగరపల్సు వెళ్ళే మధ్యలో శ్రీ శ్రీ ఉమామహేశ్వరి స్వామి ఆలయం ఉంది. ఆ టైం షూట్ చేయటానికి కూడా మీకు చూపించడానికి నేను టెంపుల్ కూడా చూపించలేదు ఇక్కడ. అయితే స్వామి టెంపుల్ పక్కనే ఇలా కళ్యాణం విగ్రహాలు పెట్టి చేస్తూ ఉన్నారనమాట. అక్కడ మా హస్బెండ్ మంగళ వాయిద్యాల సౌండ్ వినిపించేసరికి ఎక్కడండి ఇది స్వామి కళ్యాణం జరుగుతుంది అన్నాను వెనక కూర్చొని. ఇదిగో జ్యోతి ఇక్కడే ఈ గుళ్ళోనే పక్కన చేస్తున్నారన్నారు. ఏమండి ఏమండి మీరు బండి ఆపేయండి అన్నాను. ఇక్కడి నుంచి దండం పెట్టుకో జ్యోతి అన్నారు. కాదండి నా మనసు ఉండట్లేదు, పార్వతి పరమేశ్వరుల కళ్యాణమా, ఏమండి నేను పోయి దండం పెట్టుకుంటానండి, మొన్నే ఆ సీతారాముల వారి స్వామి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ప్రాప్తి కలిగింది, స్వామిది కూడా కలిగితే సంపూర్ణంగా ఉంటుందేమోనండి, నా మనసు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి, ఒక్కసారి ఆపండి అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాను. అయితే మా హస్బెండ్ అన్నారు నైన్ థర్టీ అయిపోయింది జ్యోతి నైట్ టైము, ఇప్పుడు మేము ఆ రోజు ఏంటంటే ఇంట్లో బియ్యం నిండుకున్నాయన్నమాట. బియ్యం బస్తా తీసుకెళ్తూ ఉన్నాము బైక్ పైన అందులో. సో ఆ బియ్యం బస్తా ఉంది, ఎలా జ్యోతి నువ్వు వెళ్ళి దండం పెట్టుకుంటావా మళ్ళీ వచ్చి ఈ టైం అయిపోయిందంటే నా మనసు ఆగక సరేనండి ఆ ఎదురుగ్గా జ్యూస్ షాప్ ఉంది ఆ షాప్లో పెట్టేసి పోదామంటే జ్యూస్ షాప్ అతని దగ్గరికి వెళ్ళామన్నమాట. జ్యూస్ షాప్ అతని దగ్గరికి వెళ్ళి నేను అడిగాను పోతూ పోతూ, ఏమంటే కొంచెం పెట్టుకోండి మా హస్బెండ్ కూడా వస్తారండి అంటే, అమ్మ ఆ కళ్యాణం పూర్తి అయిపోయేటప్పటికి నైట్ లెవెన్ అయిపోతుంది, మరి ఎలా అమ్మా మీరు మేము వెళ్ళిపోతామే అప్పటి వరకు ఉండమేమమ్మా అన్నారు. ఏమండి అయితే మా హస్బెండ్ వచ్చేసి సరేలే జ్యోతి నేను ఉంటాను నువ్వు వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసి అంటే నా మనసు ఆగక ఇంక నేను బయటికి వెంటనే రమ్మంటే రాలేదనమాట, ఉండిపోయాను. ఉండిపోయేసరికి ఆయన బయట నుంచి పాపం బైక్ దగ్గర దిగి దండం పెట్టుకుంటూ ఉంటే ఆ షాప్ అతనికే జాలి కలిగేసి ఆయనంట పర్వాలేదండి ఆ బీప్ బస్తా నేను పెట్టుకుంటానండి మీరు వెళ్ళి కూడా చూడండి ఆవిడతో పాటు అన్నారంట. కానీ అతను వచ్చి వెనక చూసి వీడియో తీసేది నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, అతని జేబులో ఉన్నిందనమాట, మా డాక్టర్ గారి జేబులోనే ఫోన్ ఉన్నింది. అప్పుడు నేను వెళ్ళి స్వామికి చూస్తూ ఉన్నాను, నాకు తెలియకుండానే వీడియో తీశారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇలా వీడియో మీ అందరితో షేర్ చేసుకునేదానికి ఇంత అవకాశం నాకు తెలియకుండా మా హస్బెండ్ అలా వీడియో తీసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే అది మామూలు మాట అండి. రోజు మనం చూడగలమా ఫ్రెండ్స్? చూడలేం కదా. ఎప్పుడో ఒకసారి భాగ్యం కలుగుతుంది. ఇలాంటి భాగ్యం కలిగినప్పుడు మీకు వీలుంటేనే, మీకు వీలుంటే మీకు ఎక్కడ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగినా వెళ్ళిపోయి వెంటనే మీకు టైం ఉంటే వీలుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ మహానుభావుడు సేవ భాగ్యం మనకి దొరుకుతుందా? ఆయన కుబేరుడు వేచి చూస్తాడట, పార్వతీ పరమేశ్వరుల సేవ ఎప్పుడు దొరుకుతుందా, నేను ఎప్పుడు చేయాలని ఆయన చేతులు జోడించుకొని ఎదురు చూస్తాడంట కుబేరుడనే అంత పెద్ద ఆయన.
సదాశస్యామృందిరే పురుషః పాదో సహాత్మనః తదా విశ్వన్యకామదే శాసనానాసనయుః తస్మాత్ విరాడయాహిత విరాడోరుషః సదాతాత్యరుప్యదాః తద్యాభూమివధాపురః సత్పురుషేణ హవిషా యజ్ఞమదన్వతాః వసంతస్యాధిరాజ్ఞా వేశ్వధసరధనుః సత్తాస్యాసంహృదయః ప్రసత్తా సంరక్తుదాః దేవాయత్యజ్ఞాద.
కుబేరుడు అంతటోడే, మరి ఆయనకి డబ్బు ఉంది కదా, మరి నాకు డబ్బు ఉంది నేను ఎందుకు స్వామి చేయ సేవ చేయాలని అనుకోవచ్చు కదా. కానీ అక్కడ అనుకోలేదు. ఎందుకంటే ఆయన మహానుభావుడు. ఆ డబ్బు ఎవరిచ్చారు? అఖండ ఐశ్వర్యం ఎవరిచ్చారు? పార్వతీ పరమేశ్వరులే ఇచ్చారు. పార్వతీ పరమేశ్వరులు అఖండ ఐశ్వర్యం ఇస్తే లక్ష్మీనారాయణులు ఐశ్వర్యం ఇస్తారంట. అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాడు ఐశ్వర్యవంతుడే, వాళ్ళు ఐశ్వర్య ఐశ్వర్యవంతులు వాళ్ళని అర్థం. అలాగే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు తిండికి గుడ్డకి లోటు లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఐశ్వర్యవంతులు. కోట్లు కోట్లు డబ్బులు చేయాల్సినంత ఇది కాదు, కుబేరుడు అంతటోళ్ళం మనం అవుతామని నేను మీకు చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఏదో నా శక్తి కొంది నాకు తెలిసిన మాటలు కొన్ని మీతో అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. కుబేరుడు ఎదురు చూస్తాడట, స్వామి నీకు నీ సేవ భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందయ్యా అనేసి. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు సేవ సేవ చేసుకునే భాగ్యం మనందరికీ కలుగుతుందా ఫ్రెండ్స్? ఎప్పుడో ఒకసారి ఆ గుడి తుడుచుకునే భాగ్యమో, గుడి ముందు ముగ్గేసుకునే భాగ్యమో ఏదో కలుగుతుంది. కానీ కుబేరుడు డైరెక్ట్గా స్వామి పార్వతీ పరమేశ్వరుల అసలు దర్శనం చూడటం ఎంత మహాభాగ్యం, అంతకన్నా భాగ్యం ఉంటుందా? అసలు స్వామి ఎంత గొప్ప ఆయన అయినా ఆయనకి చిన్న కోపమట. స్వామి నీ పాదాలే దిక్కయ్యా శివయ్యా, నాకు నువ్వు తప్పక ఇంకెవరూ లేరయ్యా, నా దగ్గర ఏముందయ్యా నీకు ఇవ్వడానికి, నిమిత మాత్రాలు బిడ్డని, మీ ఒడిలో పసిపాపని, మీ పాదాల సంత సేవా భాగ్యరాలని నాయనా అని అనుకుంటే చాలంట స్వామి పులకరించిపోయి కరుణిస్తారట. అంతటి గొప్ప మనసు ఎవరికైనా ఉందంటే పరమశివుడికి మాత్రమే ఉందంట. అలాంటి పరమశివుడు సేవ మనకు దొరకడం ఎంతో అదృష్టం కదా ఫ్రెండ్స్. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మార్గ మధ్యలో, దోవ మార్గ మధ్యలో నైట్ పూట తొమ్మిదిన్నర టైంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చూసే భాగ్యము ఆ టైంలో కరెక్ట్గా తరంబ్రాలు పోసి జీలకర్ర బెల్లం పెట్టే టయానికి స్వామి నన్ను అక్కడికి తీసుకెళ్ళి స్వామి ప్రాప్తి నాకు కలిగించినందుకు ఈ జన్మధన్యం అనిపించింది. కళ్యాణం అనేది ఎన్నో చోట్ల చేస్తూ ఉంటారు, కానీ మనం మనకి ఆ భాగ్యం కలిగేది ఎప్పుడో ఒకసారి కదా. అలాంటి భాగ్యం అస్సలు మిస్ అవ్వకండి మీరు ఎక్కడ చేస్తున్నా కూడా ఫ్రెండ్స్. సో నాకైతే స్వామి పార్వతీ పరమేశ్వరులన్నా లక్ష్మీనారాయణలన్నా అంటే దశావతారాలలో ఉండే విష్ణుమూర్తి, మహాలక్ష్మి సమేత విష్ణుమూర్తి స్వామి దశావతారాలలో ఏ అవతారంలో ఉన్నా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. స్వామి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని కోరికలు ఎక్కువ కోరకూడదట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే మనం చెప్పుకోవాల్సిన స్వామికే, ఏ నందీశ్వరుడితో చెప్పుకోవాలంట. ఏమన్నా ఉంటే స్వామి దగ్గరికి చేరతదట అదంతా కూడా. అయితే నేనైతే ఎప్పుడైనా స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నందీశ్వరుడితోటి స్వామి స్వామి దగ్గరికి చేరవే ఈ బిడ్డ చెప్పుకునేది పార్వతీ పరమేశ్వరుల కృపాకరుణా కటాక్షన్లు ఎల్లవేళలా ఈ బిడ్డ పైన కలిగించి, అలాగే ఆ లక్ష్మీనారాయణ కృపాకరుణా కటాక్షన్లు కూడా ఎల్లవేళలా కలగాలని మా నేను మీ పాదాలే దిక్కు అనుకొని బతికే బిడ్డని నిమిత్త మాత్రాలని అని నేను నమస్కరించుకుంటాను. మీరు అది కరెక్టా కాదో నాకు కూడా తెలియదు. అలా నందీశ్వరుడు స్వామి చెవిలో చెప్తే స్వామి దగ్గరికి చేరుతుందనేసి నాకు తెలిసింది. మరి మీరు ఎలా స్వామిని వేడుకోవాలో మీకేదన్నా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నాకు తెలిసిన ఒక చిన్న మాట ఏంటంటే, పరమశివుడు మనకి ఏదైనా ఒక కష్టం ఉన్నప్పుడు ఆయనకి మనసుకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ కష్టం డైరెక్ట్గా అడిగేదానికన్నా స్వామిని, స్వామి నీ కృప కావాలంటే ఆ కష్టము ఏంటనేది స్వామికి తెలియదా? మనము నిమిత్త మాత్రం ఫ్రెండ్స్. స్వామికి లోకలోకానికి కళ్ళు అంతే కదా. అలాంటి పెద్ద ఆయన ఆయన కృప కలగాలని మీ అందరికి కూడా ఈ వీడియో పెట్టాను. నా వీడియో నచ్చితే like and share, subscribe. Thank you friends. Thank.